రాష్ట్రంలో మామిడి పండ్ల సీజన్ ప్రారంభం కావడంతో ఫ్రూట్ మార్కెట్ల అన్ని సన్నాహక చర్యలు చేపట్టడం ప్రారంభించారు. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం బాటసింగారంలోని ఫ్రూట్ మార్కెట్లలో గడ్డిఅన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీ సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో దూర ప్రాంతాల నుండి మార్కెట్కు వచ్చే రైతులకు, వ్యాపారులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మార్కెట్లో అన్ని ఏర్పాట్లు చేయనున్నట్లుగా మార్కెట్ కమిటీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి తెలియజేశారు. ఈ సమావేశంలో రైతులు మరియు వ్యాపారుల యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ట్రాఫిక్ నియంత్రణ, రోడ్డు సమస్యలు, నీటి సమస్యలు, లా అండ్ ఆర్డర్, ఎలాంటి ఫైర్ తలెత్తకుండా అప్రమత్తంగా ఉండేటట్లుగా సన్నాహక చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. గత సీజన్లో 1,21,000 మెట్రిక్ టన్నుల మామిడి దిగుమతి చెందినదని జరిగిందని, ఈ సంవత్సరం కూడా అది అధిగమిస్తుందన్నారు. రైతులు నష్టపోకుండా, వ్యాపారులు ఇబ్బంది పడకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామన్నారు. త్వరలోనే కోహెడ ఫ్రూట్ మార్కెట్ ప్రారంభమవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. పండ్లను మక్కబెట్టేటటువంటి రసాయనం, కార్బైడ్లు వినియోగం వాడే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఏర్పాటు విశేషం ఏంటంటే మీకున్నటువంటి సీజన్లో ఎదుర్కొనే సమస్యలు చెప్పండి. ఇటు ట్రాఫిక్ సంబంధించి కానీ, లా అండ్ ఆర్డర్ సంబంధించి కానీ, హెల్త్ విషయంలో కావచ్చు, మార్కెట్ సంబంధించి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది, ఈ సీజన్ మనం ఏ విధంగా అధిగమించాలి. భారతదేశంలోనే కాదు, నాకు తెలిసి ప్రపంచంలోనే ఎక్కువగా మామిడి సీజన్ రన్ అనే మార్కెట్ ఏదైనా ఉందంటే కేవలం గడ్డి అన్నారం మార్కెట్ మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మా మార్కెట్ పాలక వర్గం ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు దాదాపు ప్రతిరోజు, ప్రతినిత్యం, ప్రతి గంట, ప్రతి క్షణం మీకోసం మేము పనిచేస్తా ఉన్నాం. ఒక రైతు బిడ్డగా ఈరోజు అనుక్షణం పాలకవర్గం మీకు ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బందులున్నా దగ్గరుండి పరిష్కరించే ప్రయత్నంలో మేము భాగంగా మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రాబోయే సీజన్లో మీరు అధైర్యపడద్దు, ధైర్యంగా ఉండండి. ఏ ఇబ్బందులున్నా మీ తోటి సహచర కుటుంబ సభ్యులుగా మేము ముందు మా పాలకవర్గం మీకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి చాలా మంది ప్రెస్ సోదరులు కూడా వచ్చారు, వాళ్ళకు కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నా. సమస్యలు ఉంటే చెప్పాలి, అదేవిధంగా ఎట్లా చేస్తే బాగుంటుంది సలహాలు ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ సీజన్ సంబంధించి మరి ఇప్పటికే మెడికల్ హెల్త్ ఆఫీసర్ మరి డాక్టర్ మేడం గారు వచ్చారు, వారు కూడా కొన్ని మాట్లాడవలసిందే కోరుతా ఉన్నా.
ఈరోజు గడ్డి అన్నారం మార్కెట్ కమిటీ చైర్మన్ చిల్కా మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మామిడి పండ్ల సీజన్ రావడంతో మరి వర్తకులతో, రైతులతో, అందరి అధికారులతో ఏ విధంగా మార్కెటు అభివృద్ధి చేస్తే బాగుంటుంది, సమస్యలపైన మాట్లాడి సమస్యలపైన అధికారులకు చెప్పడం జరిగింది మా చైర్మన్ గారు. మరి గత పాలకులు 10 సంవత్సరాలు పాలించి ఈ రాష్ట్రంలోని ఆసియాలోని అతిపెద్ద మార్కెట్ గడ్డి అన్నారం వ్యవసాయ పండ్ల మార్కెట్ విచ్ఛిన్నం చేసిన గత పాలకులు అవన్నీ ఈ మార్కెట్ని అదో పాలు చేసి వర్తకులకు కానీ రైతులకు కానీ తీవ్ర అన్యాయం చేసిన గత పాలకులు 10 సంవత్సరాలు పాలించి మార్కెట్ని విచ్ఛిన్నం చేసిన నాయకులు. మరి ఈ మార్కెటు ఈరోజు మన కాంగ్రెస్ గవర్నమెంటు ప్రజాపాలనలో కాంగ్రెస్ గవర్నమెంట్ అద్భుతంగా మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రజల కోసం రైతుల కోసం ఎల్లవేళలా పనిచేస్తున్నారు. అదేవిధంగా మన మార్కెట్ గురించి కూడా మన చైర్మన్ గారు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు కాబట్టి అతను కూడా మేము చెప్పడం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరుగుతుంది. కోహెడలోనే అతిపెద్ద మార్కెట్, ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నిర్మించుకుంటే బాగుంటుందని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా ఈ మధ్యలో చెప్పడం జరిగింది. ఎందుకంటే స్థానికులకు ఇక్కడ ఉన్న అందుబాటులో ఉన్న గ్రామాలకు కూడా అందరికీ పని దొరుకుతుంది, అదేవిధంగా కూలీ దొరుకుతుంది, రైతులు కూడా బాగుంటారని చెప్పి ఇక్కడ విధంగా డెవలప్మెంట్ కూడా జరుగుతుందని చెప్పి పదే పదే మన ఎమ్మెల్యే గారు కూడా పై అధికారులకు చెప్పడం జరుగుతుంది, మంత్రులకు చెప్పడం జరుగుతుంది, సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మా చైర్మన్ గారు కూడా పదే పదే సీఎం గారికి చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా మంచి మార్కెటు అది కొద్ది రోజుల్లోనే రాబోతుంది మన ఏరియాకు. మన ఏరియా కూడా చాలా డెవలప్మెంట్ జరుగుతుంది. ఈ ఏర్పాటు చేసిన చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గడ్డి అన్నారం వ్యవసాయ మార్కెట్ కమిటీలో భాగంగా ఈరోజు బాటసింగారం పండ్ల మార్కెట్లో సీజనల్ సమస్య మీద రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మా పాలకవర్గం అనుమతితో ఈరోజు సంబంధించినటువంటి అధికారులు ట్రాఫిక్ కానీ, లా అండ్ ఆర్డర్ కానీ, హెల్త్ కానీ, బ్యాంకింగ్ కానీ ఇతర అధికారులు అందరినీ పిలిచి, వ్యాపారులను పిలిచి వాళ్ళ సమస్యలు ఈ విధంగా గతంలో మరి ఏ విధంగా సమస్యలు ఏ విధంగా ఉన్నాయో ఈసారి అటువంటి సమస్యలు రాకుండా రైతులు నష్టపోకుండా వ్యాపారులు ఇబ్బంది పడకుండా వాళ్ళ సమస్యలను కూడా సలహాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా సమస్యలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈ సీజన్కు వేసవి సీజన్ కాబట్టి నీటి ఎద్దడి విషయంలో కావచ్చు, త్రాగునీరు విషయంలో కానీ, అదేవిధంగా రోడ్స్ ముఖ్యంగా, ఎందుకంటే చాలా వాహనాలు వస్తూ ఉంటాయి కాబట్టి రోడ్స్ విషయంలో కావచ్చు, ట్రాఫిక్ విషయంలో కావచ్చు, దొంగతనాలు జరుగుతూ ఉంటాయి, లా అండ్ ఆర్డర్ విషయంలో కావచ్చు, వచ్చేటువంటి రైతు మన నిద్రపోవాలి వాళ్ళకు కూడా కొద్దిగా వైద్యపరంగా ఇబ్బందులు ఉంటాయి, ఇట్లా హెల్త్ ప్రాబ్లమ్స్ కావచ్చు, సంబంధిత అధికారులతోనే రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళ సలహాల సూచనల ఆధారంగా మా పాలకవర్గం అందరంగా కూర్చొని వాళ్ళ సవాళ్ళను అధిగమించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎందుకంటే సీజన్లో చాలా మటుకు లాస్ట్ గత సీజన్ చూస్తే 1,21,000 మెట్రిక్ టన్నుల మ్యాంగో మామిడి దిగుబడి రావడం జరిగింది. ఈసారి అది అధిగమించి 1,50,000 మెట్రిక్ టన్నులు రావచ్చు. ఆ వచ్చేటువంటి రైతుకు నష్టపోకుండా ఇటు వ్యాపారికి ఇబ్బంది కలగకుండా అనేక సహకారాలు చర్యలు తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా ముఖ్యంగా చూస్తే మరి కోహెడ మార్కెట్ కూడా చాలామంది అడగడం జరిగింది. కోహెడ మార్కెట్ ఫైల్ అనేది ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా దాన్ని సీరియస్గా డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు నిర్ణయం మేరకు కోహెడ మార్కెట్ కూడా త్వరలో శంకుస్థాపన కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా సిబ్బంది కూడా కింది స్థాయిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పెద్ద సీజన్, మార్కెట్ సీజన్ కాబట్టి ఈసారి ఎక్కువగా రాబడి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అందరితో కలుపుకొని మేరకు కుటుంబ సభ్యులు లేక మార్కెట్ పనిచేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది.
మామిడి పండ్లు మక్కవేయడానికి ముఖ్యంగా కార్బైడ్ వాడుతూ ఉంటారు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ శాఖ డిపార్ట్మెంటల్ ఏదైతే అనుమతి పొందినటువంటి సంస్థను మేము ఇక్కడికి అనుమతి ఇవ్వడం జరుగుతుంది. వేరే ఇతరత్ర కార్బైడ్ వాడితే మాత్రం ఖచ్చితంగా చట్టరీత్యా చర్యలు జరుగుతాయి. లైసెన్స్ కూడా క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. వ్యాపారులు కూడా అదే చెప్పినాం, ఇందాక సీఏ కూడా చెప్పిండు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి పొందినటువంటి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉన్నదో వాళ్ళు అనుమతి పొందిన సంస్థను ఇక్కడికి రావడం జరుగుతుంది. అది కూడా వాళ్ళు చెప్పిన ప్రకారం, వాళ్ళ సూచనల ప్రకారం అది వేయాలి. దాన్ని అధిగమించేస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవు, వాళ్ళ లైసెన్స్ కూడా రద్దు అవుతుంది.